చాలా అంటే చాలా రుచిగా కోడిగుడ్డుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. అస్సలు వదలకుండా మొత్తం తింటారు, అంత రుచిగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం ఉడికించుకున్న కోడిగుడ్డుతో మయోనైజ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. మనం బయట కొనుక్కునే దానికన్నా ఈ విధంగా ఉడికించుకున్న గుడ్లతో కూడా మయోనైజ్ అనేది తయారు చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనం పచ్చి గుడ్డుతో మయోనైజ్ అనేది తయారు చేసుకుంటాము. అలా కాకుండా ఇలా బాయిల్డ్ ఎగ్స్తో కూడా మయోనైజ్ తయారు చేసుకోవచ్చండి. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ముందుగా మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇవి వచ్చేసి బాయిల్డ్ ఎగ్స్ అండి. బాయిల్డ్ ఎగ్స్ పైన పెంకు తీసేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు చెంచా వరకు మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని కట్ చేసుకోవాలండి. ఈ లోపల ఈ ఎల్లో పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎల్లో పార్ట్ అనేది తీసేసేయాలి. ఈ విధంగా ఉడికించుకున్న ఈ మూడు కోడిగుడ్లకి ఎల్లో పార్ట్ తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆల్రెడీ ఇందులోకి పావు చెంచా మిరియాలు వేసుకుందాము. మిరియాలు వేసుకున్నాం కాబట్టి అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని వెల్లుల్లి రెబ్బల్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిలవ ఉంటుంది. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెం పంచదార అంటే ఒక పావు చెంచా పంచదార వేసుకుంటున్నాను. పంచదార వేసుకున్న తర్వాత వెనిగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెనిగర్ వచ్చేసి కూడా ఒక స్పూన్ వెనిగర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే టూ స్పూన్స్ వెనిగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ వరకే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ స్పూన్కి మైనీస్ యాడ్ అయి ఉంది కాబట్టి అలా అనిపిస్తుందండి. కాకపోతే ఒక స్పూన్ నూనె మాత్రమే వేసుకుంటున్నాను, అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే చాలు, మనకి హోమ్ మేడ్ మయోనైజ్ రెడీ అయిపోయినట్లే. అది కూడా ఉడికించుకున్న కోడిగుడ్లతో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. బయట కొనే పని లేకుండా ఈ విధంగా ఉడికించుకున్న కోడిగుడ్లతో కూడా ఇంట్లోనే మయోనైజ్ అనేది తయారు చేసుకోవచ్చు. మరి మిక్సీ పట్టుకొని ఉడికించుకున్న గుడ్లతో తయారు చేసుకున్న ఈ మయోనైజ్ రెసిపీ వీడియో చిట్కా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.